కూడా రాడు పెట్టడు మా ఆనంద్
కష్టమే. నాకు తెలిసి మేవసేదో అయింది, మానాన్ని అయిద్దిలే ఫస్ట్. ఈసారి మానాన్ని వేయాలి.
హాయ్ ఫ్రెండ్స్,
ఆనంది ఈసారి సబ్ జూనియర్ పెడతాను.
అందరికీ గుడ్ మార్నింగ్.
కష్టమే.
ఈరోజు రెండు పళ్ళల్లో పాల్గొనబోయే RK Bulls వారి జత అండి, పరమేశ్వర్, మహేశ్వర్.
మహేశ్వరి కాదు నేను కూడా
మహేశ్వర్, ఇది పరమేశ్వర్ అండి,
చెప్పాడు అంతే.
సరదా
ఇది మహేశ్వర్.
అతనాడు ముందు కొద్దిగా మైక్ ఎద్దుల గురించి కాసేపు చెప్పిందిలే. సోనా రోజు యాడ చదువుతుండే
వచ్చేదా రా, ఆడ చెప్తాను ఆయన వాళ్ళ.
ఎత్తురా నువ్వు.
అరగంట చదువుతుంది.
అసలు నేను ఈ మధ్య ఫోన్లు ఎత్తట్లా, ఏనా ఫోన్లు కూడా ఎత్తట్లా అంటున్నా.
ఈరోజు రెండు పళ్ళకి ఆడతీయండి, పరమేశ్వర్, మహేశ్వర్.
మధ్యలో నిలబడా నేను చిత్రం నచ్చారన్న RK bull fan అబ్బాయి.
ఇంకా డ్రా తీయలేదండి. మీరు చూస్తున్న జత RK Bulls వారి పరమేశ్వర్, మహేశ్వర్. ఈ బుల్ వచ్చి పరమేశ్వర్ అండి, ఈ బుల్లు మహేశ్వర్. రెండు పళ్ళు అండి. హాయ్ అండి, హాయ్. ఇంకా 11కి 12కి అట్లా డ్రా తీస్తారండి.
నేను చెప్పిన మాట నువ్వు చెప్పే మాటలేదురా వాడికి. వాడు అసలు ఆపమైండు
మీరు చూస్తున్న బుల్లు పరమేశ్వర్.
ఇంకా 500 కొట్టమని 5 పైసలు కూడా కొట్టడు.
చేసి నేను మిమ్మతోడని.
వేసుకున్నాను ఐదు లారీ కొట్టడం బంపర్ మీద ఉంది. పాన్స్ కాదు అట్లా గ్రీన్ పెట్టొచ్చు అంతే.
ఈ బుల్ వచ్చి మహేశ్వర్ అండి,
నగలు కొట్టుకోవడానికి అసలు పోయి
అలా ఎందుకు మామూలు కొట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంది?
కొత్త రాకుండా ఉంటుంది అసలు.
ఏం స్మెల్ ఎందుకు? ఏం పని చేయవు,
ఈ బుల్ వచ్చి మహేశ్వర్.
వాకింగ్ వాకింగ్ చేస్తారు
పని చేసి చెమట పోతేనే కదా స్మెల్ మామూలుగా.
వర్క్నెస్ ఉంటుంది.
తెలియక అడుగుతున్నాలే, ఏమో చెప్పు, మేము కూడా తెలుసుకోవడానికి.
ఎండ చెమట పోయింది.
మనకు వర్క్నెస్
మాట నువ్వేమో వరకు అడిగిన దానికి అలా చెప్పు, నాకు మాట లేదు. డాక్టర్ ఎంత డాక్టర్ అయితే వాడికి
సంక్రాంతి ఫెస్టివల్ అయిపోతుందండి ఈరోజుతో.
మన మాట మా మాటలు రాకుండా చూడాలా.
ఇంకా జతలు ఫైనల్ అవ్వలేదండి లిస్టు. జతలు 10 పైన వస్తాయి జతలు. మీరు చూస్తున్న బుల్లు మహేశ్వర్, పరమేశ్వర్, మహేశ్వర్.
మూసుకో.
అన్నంబట్లూరుపాలెంలో జరిగే ఈరోజు రెండు పళ్ళ విభాగంలో ఆడుతున్న జత అండి RK Bulls వారి పరమేశ్వర్, మహేశ్వర్. మీరు చూస్తున్న బుల్ పేరు మహేశ్వర్.
మనోళ్ళు.
డ్రా 11 to 12 మధ్య తెస్తారండి.
ఘంటసాల ఫస్ట్ నా ఘంటసాల ఫస్ట్ అని చెప్పు.
ఘంటసాలలో జరిగిన పందెంలో ఫస్ట్ ప్రైజ్ వచ్చినాయండి. నరసరావుపేటలో ఫస్ట్ ప్రైజ్ అండి, ఘంటసాలలో ఫస్ట్ ప్రైజ్ పరమేశ్వర్ మహేశ్వర్కి RK Bulls వారి పరమేశ్వర్ అండ్ మహేశ్వర్. ఈ బుల్ వచ్చి పరమేశ్వర్ అండి, ఈ బుల్లు మహేశ్వర్.
హలో, చెప్పు, వస్తున్నావు. ఇప్పుడే వచ్చాను నేను.
పరమేశ్వర్ అండ్ మహేశ్వర్. మీరు చూస్తున్న బుల్లు మహేశ్వర్,
ఇప్పుడే ఒక 5 నిమిషాల్లో.
పరమేశ్వర్,
సరిగ్గా చెప్పు.
పరమేశ్వర్ అండ్ మహేశ్వర్.
వాళ్ళందరూ ఆడు ఉన్నాడు ఇంక దేనికి
పందెం అన్నంబట్లూరుపాలెం అండి, చిలకలూరుపేటకి దగ్గరలో. నరసరావుపేటలో జరిగిన పందెంలో నరసరావుపేట, ఘంటసాలలో రెండిట్లో ఫస్ట్ ప్రైజ్ అండి. చిలకలూరుపేటకు వస్తాయండి పరమేశ్వర్ మహేశ్వర్. నెక్స్ట్ చిలకలూరుపేట, నాదెండ్ల ఉన్నాయండి.
బుల్ ఒంగోలు బుల్స్ రైస్.
ఎట్టుండే ఆయన
మనం రోజు ఆడదన్నాం, మొన్న ఆడదన్నాం గారు ఇడ్లీ.
మనం వెళ్తే ఎట్టుంటుంది టిఫిన్ రెండు తిన్నా నీట్గా ఉంటుంది.
నిన్న కారపొడి ఇచ్చిన ఆడబెట్టి
నాకేం లేదా నువ్వు నాకు ఇచ్చా ఇలా
ఏం చేస్తారు వాళ్ళు? రారబ్బా, లేట్ అయ్యి లేట్.
ఏంటిది?
నాదెండ్ల ఫిబ్రవరి 2వ తారీఖు అండి. నాదెండ్ల
అప్పుడే ఆడ తీసారు నాలుగు సార్లు అంటున్నాం.
6 4 6
ఎవరు తీశారు?
బుల్స్ ఇన్ఫర్మేషన్ అది
డ్రా ఎవరు తీసారంటే
పేర్లు రాపిస్తుందిలే.
RK Bulls వాళ్ళ దగ్గర ఉంటుందండి.
కాదు
దాన్నేం పక్కన పెట్టలేదు, జస్ట్ కంబైండ్ ఆడారు అంతే.
తిరు పక్క తిరిగిన ఏమో ఖరాబ్ అయినా తిరు అది మన కనుమూలు
రత్నాలు చేసి దారులు లేకొచ్చాను సంచీలు చాలా.
ఏమో
నాదెండ్ల ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి అండి. నాదెండ్ల
ఏం ఛానల్ అన్న మంది?
చూడండి.
MsPalnaduVibes ఫిబ్రవరి 2 అయితే నాదెండ్ల కన్ఫామ్ అండి. మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేస్తానండి అంతే. ఏదైనా చిన్న చిన్న డౌట్లు ఉంటే అక్కడ అడుగుతాను, వాళ్ళు ఇస్తే మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను వెంటనే. నరసింహాకి అయితే బేటాలు జరుగుతున్నాయి ఏంటండి,
No comment.
Combined లేదండి నరసింహకి, ఏదైనా లైన్తోనే. బేటా అంటే ఎద్దు ఖాళీగా ఉండకండి బేటా వేసేది.
ఫోన్ ఉందమ్మా నాకు.
ఇదండి ఇది.
అది కాదు, ముందు మనగారు
నిన్న ఏంటంటే లోడ్ కొట్టు ప్లస్ బాగా ఎండ టైంలో దిగటం వల్ల మనకి ఫస్ట్ ప్లేస్ మిస్ అయింది. అదే మనకి ఈవినింగ్ అయినట్టయితే ఇంకొంచెం లాగయ్యి బాగా దమ్ము వచ్చిందంటండి నిన్న బుల్స్కి. ఎవరిని అడగట్లేదండి కంబైండ్కి అడగట్లేదు.
అంతే మాట్లాడతారు లేదు.
పరమేశ్వర్ మహేశ్వర్ అండి ఈరోజు దిగబోయే జత. అన్నంబట్లవారిపాలెంలో రెండు పళ్ళు ఆడుతున్నాయి. ఈ జత నరసరావుపేటలో ఘంటసాలలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన జత అండి. లైన్ రికవరీకి కొంచెం టైం పట్టిద్ది అంటండి. Thanks friends, thank you, thanks for your support. Next వీడియోలో కలుద్దాం. Thank you.